Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవైతే కనుక pure handloom sarees and border combination కూడా చాలా బాగుంటుందండి. హ్యాండ్లూమ్ శారీస్ అండ్ కుప్పడం డిజైన్తో వస్తున్నాయి. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది గ్రీన్ వచ్చేస్తుంది, పర్పుల్ పళ్ళు అండ్ బోర్డర్ వస్తుందండి. చక్కగా ఈ విధంగా శారీ అంతా కూడా చూసుకున్నారంటే బుటా డిజైను, పళ్ళు ఈ విధంగా చక్కగా బ్లౌజ్ కూడా పళ్ళు కాంబినేషన్ వస్తుందండి. ఈ విధంగా పర్పుల్. మీకు కావాల్సిన వాళ్ళు వీటిలో ఏదైనా కా తీసుకోవాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే ఇవి హ్యాండ్లూమ్ కాంబినేషన్లోనే next colour and green and pink అండి. ఇది వచ్చి నావీ బ్లూ, నావీ బ్లూకి లక్స్ గ్రీన్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. అసలు ప్యారెట్ గ్రీన్ కూడా చాలా బాగుంది. ముందుగా ఒక కలర్ ఇది ఓపెన్ చేస్తాను. ఇది navy blue full zari weaving అండి. అసలు ఫుల్ జరీ వీవింగ్, చక్క బ్లౌజ్ ఉంటుంది, పల్లో ఉంటుంది, ఎక్సలెంట్ లుక్లో ఉంటాయి. అలాగే కాస్ట్ కూడా మీరు విన్నారంటే ఆశ్చర్యపోతారండి. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. వన్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే వన్ శారీ ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదా, కలెక్షన్ అయితే కనుక అద్దరిపోయింది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మన ఛానల్ ఇలాంటి ఆఫర్స్ అన్నీ బో కోకొల్లలండి. మీకు ఏ రోజుకు ఆ రోజు డైలీ టూ వీడియోస్లో బెస్ట్ ఆఫర్తో మీకు ముందుకు నేను వచ్చేస్తానండి. మన ఛానల్ మటుకు ఫాలో అవటం అసలు ఎవ్వరూ మర్చిపోవద్దండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి. Please support my channel.